తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, ఈరోజు మనం సంగారెడ్డి జిల్లా చౌట్కూరులో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు దాదాపుగా కూడా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దాదాపు ముప్పై ఎకరాలలో వివిధ సీడ్స్ని తయారు చేస్తూ ఉన్నారు. ఒక సైంటిస్ట్ తరహాలో మనకు ఏదైతే వ్యవసాయ విశ్వవిద్యాలయ కేంద్రాల నుంచి వచ్చేటువంటి విత్తనాలను స్వయంగా ఆయన పొలంలో పండిస్తూ వాటిలో వచ్చేటువంటి దిగుబడులు, వాటిలో వచ్చేటువంటి తెగుళ్ళు, అదేవిధంగా అది ఎంతవరకు పండొచ్చు, ఎంతవరకు రైతు పండియొచ్చు, ఇవన్నీ కూడా నేరుగా ఆయన ఆయన వ్యవసాయ క్షేత్రంలో పండిస్తూ ప్రతి సంవత్సరం కూడా వివిధ రకాలైనటువంటి వరి పంటలు పండిస్తూ ఉన్నారు. రైతు జనార్దన్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఆయన ఏ రకాలు పండిస్తూ ఉన్నారు, దాంట్లో దేనికి ఎంత దిగుబడి వస్తూ ఉంది, ఎన్ని ఎకరాలలో పండిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జనార్దన్ గారు.
నమస్కారం.
సో మీ గురించి నేను చాలా విన్నాను. దాదాపుగా కూడా అన్ని విశ్వవిద్యాలయాలలో కూడా ఏదైతే ఈ యొక్క వ్యవసాయ క్షేత్రాలకు సంబంధించినటువంటి యూనివర్సిటీలలో భారతదేశంలో ఎక్కడ ఏ విత్తనం కొత్తగా తయారైంది అని అంటే వడ్లకు సంబంధించి, వరికి సంబంధించి అది మొదటగా మీ పొలానికి చేరుతుంది అనేది ఏ విశ్వవిద్యాలయంలో అడిగినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, జనార్దన్ గారి దగ్గరికి అన్నటువంటి పాట మాట మనకు వినబడతా ఉంది. సో ఎందుకు అసలు మీరు ఎంచుకున్నటువంటి మార్గం విత్తనాన్ని తయారు చేయాలి, ఈ యొక్క పంట విత్తనాలు తయారు చేయాలి అన్నటువంటి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది?
అయితే విత్తనము తయారు చేయడము అనేది ఈ రోజుల్లో కొత్తది కాదు. విత్తన ఎంపిక అనేది ముఖ్యం కాబట్టి విత్తనాన్ని చాలా రైతులు కొన్ని రకాల విత్తనాలను తీసుకొని నష్టపోతుండ్రు. వాళ్ళని ఏ రకంగా అయినా కాపాడాలనే ఉద్దేశంలో మనం మంచి విత్తనము మన క్షేత్రస్థాయిలో పండించి దాని సాధక బాధకాలన్నీ తెలుసుకొని బయటకు రిలీజ్ చేయాలనేది అదొకటి. మనము సైంటిస్టులు తయారు చేసిన విత్తనాన్ని వాళ్ళకి ఎన్నో ఖర్చుల వ్యయ ప్రయాసాలు ఓర్చి వాళ్ళు తయారు చేస్తారు. కానీ ఆ విత్తనము ఎక్కడ సక్సెస్ అవుతుంది, ఏ జిల్లాల్లో సక్సెస్ అవుతుంది? మనకిప్పుడు తెలంగాణలో మూడు, ఇది ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ అనేది ఉంటుంది. ఆ మూడు పార్ట్ల కింద ఉన్నప్పుడు మూడు దగ్గరలో ఎట్లుంటుంది, చలి, ఎండ, ఈ తీవ్రతలు ఎట్ట తట్టుకొని ఏ వెరైటీ నిలవగలుగుతుంది, ఆ నిలు నిలవగలిగే శక్తి దేంట్లో ఉంది అనే ఉద్దేశంలో మనము విత్తనాన్ని ఎంపిక చేసి వాళ్ళు ఇచ్చిన దాన్ని మనము వాళ్ళు ఇచ్చిన మినికిడ్ ఏది మినికిడ్ని ఏదైతే ఉందో దాన్ని మనం ప్రతిసారి పర్యవేక్షించి దాన్ని దాని నుంచి వచ్చిన మంచి విత్తనం ఏదైతుంది మనకు అది మనం పండిస్తాం కాబట్టి మనకి ఏది మంచి విత్తనము ఏది బాగలేదు అనేది తెలిసిపోతుంది. కాబట్టి మంచి విత్తనాన్ని సైంటిస్టులకు చేరవేసి ఆ విత్తనాన్ని ప్రపోజల్ చేయండి సార్ అని చెప్పేసేసి ఆ విత్తనాన్ని మనము బయట రైతులకు ఇస్తే బాగుపడతారనేది వాళ్ళ పర్యవేక్షణలోనే ఉంటుంది. కాబట్టి వాళ్ళకే ది ఈ ఉద్దేశంలో మనం వాళ్ళకి అన్ని రిపోర్ట్లు ఇస్తాము. ఆ ఏదైనా ఉంటే దాన్ని ఆర్ఎండిలో రెక్టిఫై చేసి మళ్ళీ దాన్ని రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అటువంటి సూచ the report వాళ్ళకి ఇస్తే వాళ్ళు సరి చేసుకొని మళ్ళీ మంచి విత్తనాన్ని మనకు మార్కెట్లోకి రైతులకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని ఉద్దేశంలో మనం ఒక రైతు ఈ మన దగ్గర ఉన్న విత్తనం తీసుకొని బాగుపడితే మనము నిజంగా కూడా ధన్యులమే. ఎందుకంటే మనము చేసే డైరెక్ట్ సేవ చేసే పరిస్థితిలో లేము. ఈ రకంగానైనా సేవ చేసి మనము రైతులకు చేరువవుతాము. మనకు దగ్గర దగ్గర ఇంచుమించుగా ఒక రెండు వేల మంది నంబర్లు మనకు ఫోన్లలో ఉన్నాయి. వాళ్ళు కాంటాక్ట్ అవుతుంటారు. మనకు ప్రతిసారి తీసుకున్న రైతు మళ్ళీ తీసుకోవడానికి ఇష్టపడతాడు. కాబట్టి మంచి విత్తనం ఎంపిక చేసి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంలో మనం ఈ దానికి ఇది.
అంటే ఇప్పుడు దాదాపు ఎన్ని ఎకరాలలో ఏ ఏ రకాల విత్తనాలు వేశారు? ఒక్కొక్క రకమైనటువంటి విత్తనం ఎన్ని ఎకరాలలో వేసారు?
ఇప్పుడు మనం టోటల్గా వచ్చేసేసి ముప్పై ఎకరాల్లో వేసినాం. ముప్పై ఎకరాల్లో కేఎన్ఎం పన్ పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది ఐదు ఎకరాలు, K N M double seven one five ఆరు ఎకరాలు, K N M twelve five one zero ఒక ఐదు ఎకరాలు, ఈ డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ ఒక ఆరు ఎకరాలు, డిఆర్ఆర్ సిక్స్టీ ఒక రెండు ఎకరాలు. ఇట్లా మనము డబ్ల్యూజిఎల్ ఫిఫ్టీన్ థర్టీ సెవెన్ ఏదైతుందో అది ఆరు ఎకరాలు. ఇట్లా మనం ఒక ముప్పై ఎకరాలు మనం క్షేత్రస్థాయిలో పండించి మనము రైతులకు పోయినసారి ఇచ్చినాము, ఇప్పుడు కూడా ఇస్తున్నాము. ఇప్పుడు కూడా పోయినసారి తీసుకుపోయిన వాళ్ళు మాకు విత్తనం బాగున్నది కాబట్టి ఇవ్వాలని అడుగుతున్నారు. ఈ విత్తనాన్ని అంతా మనము మిల్లింగ్ చేయకుండా రైతులకి ఇస్తాం కాబట్టి దీన్ని శాస్త్రవేత్తలు చేసిన కృషిని మనము బియ్యం కింద కన్వర్ట్ చేయకుండా విత్తనాన్ని అది రైతుల లోపల తీసుకెళ్ళి వాళ్ళ శ్రమ వృధా చేయకుండా వాళ్ళకు సహాయపడాలనేది నా ఆలోచన.
అంటే ప్రధానంగా రైతులు దాదాపుగా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, చాలామంది మిమ్మల్ని కలుస్తూ ఉంటారు. అంటే ఏ పంట వేస్తే ఎక్కువ దిగుమతి వస్తుంది, ఎక్కువ పండించవచ్చు, ఏ ఎకరానికి ఎంతవరకు వస్తుంది అన్నటువంటి ఆలోచనతో చాలామంది వస్తారు. అట్లాంటి రైతులకు మీరు శిక్షణ ఏమన్నా ఇస్తారా? ఈ రైతులకు ఈ పంట వేసుకోండి, ఈ కాలంలో బాగా వస్తుంది, ఈ విత్తనం వేయండి అని.
ఇక్కడ వచ్చి చూసిన తర్వాత వాళ్ళు విత్తనాన్ని ఎంపిక చేసుకుంటారు. ఆ విత్తనాన్ని మనం ఇది వేసుకుంటే ఇది ఈ టైంలో మనము నాటేసుకోవాలా, ఇరవై రెండు రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యన. తర్వాత దానికి స్టెమ్ బోరర్ వస్తుంది, దాన్ని అటాక్ చేసే దానికి మనము ఈ పెస్టిసైడ్ వాడాలి. ఎకరానికి ఒకటిన్నర బస్తాల డిఏపి, ఒక బస్తా పొటాషు, ఒక అది రెండు బస్తాల యూరియా, హండ్రెడ్ కేజెస్ నైట్రోజన్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంలో మనం సలహాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత హార్వెస్టింగ్ కూడా ఏ టైంలో హార్వెస్టింగ్ చేస్తే బాగుంటుంది అనేది మనము సూచించడం జరుగుతుంది. వర్షాకాలానికి మన రబీకి రెండు రకాల కాల పరిమితులు ఉంటాయి కాబట్టి వర్షాకాలంకు తొందరగా వస్తుంది. మనకు రెండో పంట కింద చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక పది రోజులు పెరుగుతుంది. ఆ పెరిగినా మనము తొందరపడకుండా టైం చూసి కోసుకొని మనము ధాన్యాన్ని మనము ఒకవేళ చేసుకునే పరిస్థితి ఉంటే మన దగ్గర తీసుకుపోయిన విత్తనము రెండు మూడు సంవత్సరాల దాకా పనిచేస్తుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా కల్తీ లేకుండా చేసుకుంటే సంతోషంగా మనం ఫీల్ అవుతాం.
ఓకే, అంటే చాలామంది రైతులు కూడా మాకు ఈ విత్తనాలు కావాలని మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా సంప్రదించవచ్చు? దాంతోపాటుగా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎట్లా?
నా పేరు జనార్దన్, చౌట్కూరు గ్రామం, మండల్ చౌట్కూరు, తర్వాత జిల్లా సంగారెడ్డి. నా phone number nine four nine zero double four nine zero nine one.
Okay, right, thank you thank you Janardhan garu. So మొత్తానికి రైతులు ఒకవేళ మీరు కూడా ఇటువంటి పంటలు వేయాలి, పంటలు సాగు చేయాలి అని చెప్పేసి అనుకుంటే జనార్దన్ గారికి రండి. ఆయన కంప్లీట్గా కూడా ఆయన వ్యవసాయ క్షేత్రంలో దాదాపు ముప్పై ఎకరాలలో ఈ యొక్క పంటను సాగు చేస్తూ ఉన్నారు. వరిలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఏదేస్తే ఏం జరుగుతుంది, ఎంత దిగుబడి వస్తుంది, ఒక ఎకరానికి ఎన్ని ఎంతవరకు ఎన్ని క్వింటాల వరకు పండించవచ్చు, ఇవన్నీ కూడా నేరుగా మీరు ఆయన వ్యవసాయ క్షేత్రానికి వచ్చి నేర్చుకొని ఇక్కడ ఉన్నటువంటి విత్తన రకాలు, ఆ రకాలలో వచ్చేటువంటి తెగుళ్ళు, దాంట్లో వచ్చేటువంటి సమస్యలతో పాటుగా ఏ విధంగా పంట పండించవచ్చు అనేది కూడా నేరుగా తెలుసుకోవచ్చే తెలుసుకునేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి సుమన్ టీవీ రైతు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.